నా పేరు దొండప్ర సీను,
ఏం చేస్తారు?
నేను ఆటో తోలుకుంటాను.
ఆటో తోలుకుంటారు. ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం చూసారు కదా?
జగన్ ప్రభుత్వం ఎవరికి లాభం లేదండి. అటు టాపీ వర్కర్స్ కానీ, ఇటు ఆటో వాళ్ళకి కానీ, వ్యవసాయం కూలీలకు కానీ ఎవరికి లాభం లేదండి. ఎందుకంటే బాగా దోపిడీ అయిపోయింది. గ్రామ సర్పంచులకే అవకాశం లేకుండా చేశాడు.
అదే.
ఎమ్మెల్యేలకి అసలు అపాయింట్మెంటే లేదు వాళ్ళకి. ఇంకా గ్రామాల్లో ఇంకా అభివృద్ధి ఎక్కడ ఉంటుంది? గ్రామాల్లో అభివృద్ధి లేదు, ఇక అయిపోయింది. ఇప్పుడు బోడే ప్రసాద్ గారు మా నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారు ఆ సిమెంట్ రోడ్లు, ఎల్ఈడి బల్బులు, పక్కా డ్రైనేజీలు కట్టకపోతే వెనక బురదలో నడిచినట్టు గ్రామంలో నడవాల్సి వచ్చేది మేము. ఈయనేదో తాత్కాలికంగా అమ్మఒడి అని, ఆసరా అని ఏదో చిన్న చిన్న పథకాలు పెట్టి అవి వేస్ట్ అండి. అవి అది సోమరిపోతులను చేసేసాడు. బిల్డింగ్ వర్కర్స్ని ప్రతి ఒక్కరికి పని లేకుండా పోయింది. ఇవాళ ఇసుక దోపిడీ, మహా దోపిడీ. ఆవేళ చంద్రబాబు నాయుడు ఉండగా పదిహేను వందల రూపాయలకే మా ఇంటికి వచ్చేది ఇసుక. ఇవాళ అదే పదిహేను వందల ఇసుక ఇవాళ ఐదు వేలు ఆరు వేలు అవుతుంది. ఆ ఇసుక లేకపోతే బిల్డింగ్ వర్క్ వర్కర్స్లో ముప్పై నాలుగు వర్కర్స్లు ఉన్నారు, వాళ్ళందరూ ఖాళీ అయిపోతున్నారు.
అదే.
మరి ఇంక నువ్వు ఈ ప ఈ పథకాలు పెట్టి ఇంకా సుఖమే ఉంది? ఏదో ఆడవాళ్ళకి నువ్వు ఎర్రేస్తున్నావు.
అదే. మరి అంటే ఈరోజు ఆటో డ్రైవర్లకు కూడా పదివేలు చొప్పున ఇస్తున్నా అంటున్నాడు.
ఆటో డ్రైవర్లకి నువ్వు పదివేలు ఎత్తే ఆటో డ్రైవర్లే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మేము వాళ్ళకి పన్ను కడుతున్నాం.
అదే.
ట్యాక్సీల ద్వారా కానీ, బేకెన్ హాస్పిటల్ ద్వారా కానీ మా దగ్గర లాగేసేస్తున్నారు.
అదే.
అవి వేస్ట్. చంద్రబాబు నాయుడు గారు ఉండగా అప్పుడు మాకు ట్యాక్సీలు రద్దు చేశాడు. ఇంకా అట్లాంటివి చేయమనండి, తప్పులేదు. మరి ట్యాక్సీలు అంటే మాకు ఏడు వేలు ఎనిమిది వేలు ట్యాక్సీ పడుద్ది, మరి అవి రద్దు చేసేసాడు. మరి నువ్వు పదివేలు ఇచ్చి పదివేలు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీరు లాకే వేసుకుంటుంటే మరి ఇంకా నువ్వు ఇచ్చిందేముంది? ఇంకా ఈ బోడే గారు ప్రతి ఒక్క ఇంటికి ఐదు సంవత్సరాల్లో ఆయన ఓడిపోయినా సరే ప్రతి ఒక్క ఇంటికి వార్త అందితే చాలు వచ్చి వాలిపోతున్నాడు. ఈయనెవరండి ఈయనెవరండి ఎక్కడి నుంచి వచ్చాడండి ఈ జోగి? ఈ జోగి ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? మైలవరంలో ఉన్న జోగి మైలవరంలో తీసుకెళ్ళి పెడలో పడేస్తే పెడల్లో తంతే మళ్ళీ ఇక్కడ ఇక్కడ పడ్డాడు. మాకెందుకు ఎందుకు చల్లుతాడు జోగి? నువ్వు ఎన్ని అరాచకాలు చేస్తున్నావు? నువ్వు ఇవాళ కూడా నీ అరాచకాలు ఆగలా.
ఇసుక మూదెంగుతున్నావు. ఇప్పుడు కూడా ఇసుక మూదెంగుతున్నాడు.
నువ్వు ఎందుకు ఇంకా ఇక్కడ ఎవరికి తెలుసు? గడప గడపకి ఎక్కిన బోడే ప్రసాదు గడప గడపకి ప్రతిపక్షం ఓడిపోయినా సరే ఓడిపోయిన తెల్లారి కాడ గడప గడప తిరిగాడు. నేనేమన్నా తప్పు చేస్తే నన్ను క్షమించండి అని తిరిగిన వ్యక్తి చచ్చిపోయినా సరే, ఏదన్నా ఫంక్షన్ జరిగినా సరే, ఏ కార్యక్రమం మనం అందిస్తే ఐదు నిమిషాల్లో టైం టు టైం వచ్చి పడే బోడే గారు
ఇటు చూడన్న. మరి ఎలా ఉంటుంది అన్న ఈసారి ఎన్నికలు అనేది?
పక్కా అండి, బోడే పక్కా. జోగి వెళ్ళిపోవాల్సిందే అది.
అంటే ఈరోజు జగన్ సవాల్ చేస్తున్నాడు, నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని సిద్ధం సభల్లో.
అయ్యో ఆయన చాలా చేస్తాడు. అసలు ఆయన మొహంలోనే చిరు చిరునవ్వు పోయింది, ఎప్పుడో పోయింది, అయిపోయింది,
వాటిని ఒప్పుకోండి కదా.
అది అయిపోయింది. దాంట్లో సమస్య లేదు. నూట నలభై ఐదు స్థానాలు రాష్ట్రంలో కూటమి గెలుస్తుంది.